Hello friends, welcome to Photoshop Guru channel. Friends, ఈరోజు మీకోసం ఒక అందమైన టాపిక్ తీసుకొచ్చాను. అదేంటి అంటే, చాలామంది ఒక ఫోటోని పెయింటింగ్ లుక్లో కావాలి, అలా చేయాలి అంటే మనం ఏమేమి ఉపయోగిస్తాము, దాని వెనుక ఉన్నటువంటి సీక్రెట్స్ ఏంటి అని అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా నేను ఈరోజు వీడియో అయితే చెప్పబోతున్నా. వీడియో కనుక చివరి వరకు చూడండి, మీకు తెలియని చాలా టాపిక్స్ అయితే మీకు తెలుస్తాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఛానల్ని సజెస్ట్ చేయండి. Thank you. చలో రండి క్లాస్లోకి వెళ్దాం. ఇప్పుడు మనకి వచ్చినటువంటి పిక్ ఇది మోదీ సార్, సరేనా? ఈ పిక్ క్వాలిటీ అనేది వన్ ఎంబీ ఉందండి, ఇమేజ్ సైజ్ అనేది. ఈ ఇమేజ్ సైజ్ని నేను పెంచుకున్నాను. ఎలా అంటే కంట్రోల్ ఆల్ట్ I. నార్మల్గా అయితే ఇక్కడ టూ హండ్రెడ్ ఉండేది రిజల్యూషన్, నేను త్రీ హండ్రెడ్ పెట్టుకున్నాను. If you are interested మీరు four hundred, five hundred, thousand కూడా పెట్టుకోవచ్చు, సరేనా? జస్ట్ నేను క్లాస్ పర్పస్ మాత్రమే చేస్తున్నా కాబట్టి నాకు త్రీ హండ్రెడ్ సరిపోతుంది, ఓకేనా? బట్ ఇది నేను ఫైనల్గా చేసేసరికి ఎలా వచ్చింది అంటే, నేను మీకు అది ఆ పిక్ చూపిస్తా చూడండి. I think ఇదే పిక్ మనం ఫైనల్గా వచ్చేసరికి ఈ టైప్ ఆఫ్ అవుట్పుట్ అయితే వచ్చిందండి. ఇది ఆల్మోస్ట్ వర్క్ క్లియరా అంటే ఇంకా చేయాలంటే చేయొచ్చండి, బట్ నేనైతే స్కిప్ చేశాను. బట్ మీరైతే ట్రై చేయండి, సరేనా? ఇది మనకు ఉన్నటువంటి పిక్. ఈ పిక్ చివరి వరకు వచ్చేసరికి ఇలా వచ్చింది. బట్ నేను మీకు చూపిస్తా చూడండి, మీకు ఒకసారి ఇమేజ్ని జూమ్ చేసి చూపిస్తాను. మనకి ఇవన్నీ ట్యాబ్ క్లిక్ చేశాను, ఇవి హైడ్ అయ్యాయి. ఎఫ్ స్క్రీన్ ఎఫ్ క్లిక్ చేశాను, ఫుల్ స్క్రీన్ మోడ్కి అయితే వచ్చేసింది, ఓకేనా? కంట్రోల్ are shift rulers కూడా పోయాయి. స్పేస్ బార్ మీద చేయి పెట్టి నేను మీకు ఇమేజ్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా చిన్న చిన్న హెయిర్ లైన్స్ అయితే ఇది మాన్యువల్గా మనం పెట్టాము. ఇందులో కూడా మీరు చూస్తే చిన్న చిన్న లైన్స్ అనేవి డ్రా చేసాం. ఇవన్నీ మాన్యువల్గా మనం చేసాం గీసినటువంటి. ఇక్కడ చూడండి ఐబ్రోస్ ఉన్నాయి, వీటి మీద కూడా చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఐస్ ఉన్నాయి, ఐస్లో కూడా ఈ చిన్న డాట్స్ కానీ, ఈ ఐ పై ఉన్నటువంటి ఈ వైట్ డాట్స్ కానీ, ఇవన్నీ మాన్యువల్గా మనం పెట్టినాం. ఇక్కడికి వచ్చేసరికి చూడండి, ఈ బియర్డ్లో కూడా ఈ లైన్స్ అయితే మనం పెట్టాము.
బట్ ఇది ఇంత చిన్నగా ఉంటుంది కనిపిస్తుందా అంటే, మీరు ఎంత పెద్ద ఇమేజ్ ప్రింట్ ఇస్తే అంత డీటెయిలింగ్ అనేది ఉంటుంది. లేదు మీరు ఇంత వర్క్ చేసి తీరా దాన్ని ఒక చిన్న ప్రింట్ ఎయిట్ బై ట్వెల్వ్ కానీ లేదంటే టెన్ ఫిఫ్టీన్ కానీ పెడితే అంత డీటెయిలింగ్ అనేది ఉంటుంది. సరేనా? ఇక్కడికి వచ్చేసరికి ఇలా. సరేనా? ఇందులో ఉన్నటువంటి లేయర్స్లో ఉన్నటువంటి సీక్రెట్స్ అయితే నేను మీకు చెప్పబోతున్నా. ఇది మనం తీసుకున్నటువంటి పిక్ కదా, ఇది లేయర్ టూలో ఉంది. నేను దీని వెనుక ఒక బ్యాక్గ్రౌండ్ అయితే పెట్టుకున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ లేయర్ ఇది, సరేనా? బ్యాక్గ్రౌండ్ లేయర్ ఇది. ఇప్పుడు దీనిపైన చూస్తే నేను స్మర్జ్ చేసేసాను, ఈ లేయర్ని స్మర్జ్ చేశాను. స్మర్జ్ చేసే ముందు నేను కొన్ని కొన్ని అయితే చేశానండి. అవేంటి అంటే ఇమేజ్కి ఉన్నటువంటి టెక్స్చర్ పెంచాను. ఆ టెక్స్చర్ పెంచాలంటే ఎలా అంటే, సరే మన పిక్ ఇది కదా, దీన్ని కంట్రోల్ జే చెప్పండి. సరేనా? ఫిల్టర్లో ఉన్నటువంటి అదర్లో ఉన్నటువంటి హైపాస్ అనేది పెట్టండి. హైపాస్ కూడా ఓవర్గా కాదు, అలానే మరీ తక్కువగా కూడా కాదు. మీరు పెడితే మీకు ఆ పిక్ అనేది ఇలా కనిపించాలి. సరేనా? ఇక్కడికి వచ్చేసరికి నేను సిక్స్ పాయింట్ సిక్స్ పెట్టాను. దీని మోడ్ని soft light or vivid light as your comfort. Vivid light పెడితే మీకు కాస్త బెటర్గా తెలుస్తుంది. ఇప్పుడు కంట్రోల్ ఎల్ చెప్పి కొంచెం షాడోస్ని, ఇటు మిడ్ టోన్స్ని, కొంచెం హైలైట్స్ని పెంచుకోండి. ఏ లేయర్ని, పైన ఉన్నటువంటి లేయర్. సరేనా? ఇప్పుడు ఈ రెండు లేయర్స్ని సెలెక్ట్ చేసుకొని ఫోటో లేయర్ని ప్లస్ మనం చేసినటువంటి హైపాస్ లేయర్ని మెర్జ్ చేసేయండి. కంట్రోల్ ఈ షార్ట్ కట్ అనమాట. ఫోటోషాప్ని వీలైనంత వరకు షార్ట్ కట్ కీస్ త్రూ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఏముంది, ఫిల్టర్లో ఉన్నటువంటి షార్పెన్లో ఉన్నటువంటి అన్షార్ప్ మాస్క్ మరీ ఓవర్గా కాదు కానీ జస్ట్ కొంచెం ఇక్కడ థర్టీ వన్ పెట్టాను, థర్టీ త్రీ పాయింట్ నైన్ పెట్టుకున్నాను, కొంచెం షార్పెనింగ్ అయితే పెంచాను. థర్డ్ వన్ ఏంటంటే ఇక్కడ కెమెరా రా ఫిల్టర్స్ అయితే ఉన్నాయి. ఈ కెమెరా రా ఫిల్టర్స్లో ఉన్నటువంటి ఈ క్లారిటీ అనే దాన్ని పెంచుకోండి. కొంచెం క్లారిటీ అనేది పెంచి ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్ అనే దాంట్లో ఉన్నటువంటి అమౌంట్ అనేది ఎంత హై ఉంటే అంత పెట్టేయండి.
ఇప్పుడు ఓవరాల్గా ఏమైంది, ఇమేజ్ అనేది ఇలా రఫ్గా మారింది. ఈ రఫ్గా మారినటువంటి ఈ పిక్ మనకి కావాలి ఆయిల్ పెయింటింగ్ చేయటానికి. ఇప్పుడు నేను స్మజ్ టూల్ అయితే తీసుకున్నాను, ఒక న్యూ లేయర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ శాంపుల్ ఆల్ లేయర్స్ అయితే టిక్ పెట్టుకున్నాను. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఎఫ్ ఫైవ్ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ బ్రష్కు ఉన్నటువంటి సెట్టింగ్స్ వస్తాయి, సరేనా. అసలు స్మజ్ చేసేటప్పుడు కూడా కొన్ని బ్రషెస్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. అదే ఏంటంటే ఇక్కడ sixty five number brush, skin work చేసేటప్పుడు మీరు ఉపయోగించాల్సినటువంటి బ్రష్ ఇది సిక్స్టీ ఫైవ్. ఇక్కడ బ్రష్ సెట్టింగ్స్కి వెళ్ళాం కదా, ఎఫ్ ఫైవ్ ట్రాన్స్ఫర్ తీసేయండి, షేప్ డైనమిక్స్ తీసేయండి. ఇక్కడ స్పేసింగ్ అనేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టుకోండి, దీన్ని అన్టిక్ చేయండి. ఇది దీని వెనుకున్నటువంటి టెక్నిక్ అన్నమాట, సీక్రెట్ చెప్పేశాను. ఇప్పుడు స్ట్రెంగ్త్ అనేది ఎంత ఉండాలి, మ్యాక్సిమం ఒక ninety or seventy or forty. ఇప్పుడు నేను ఇలా అంటుంటే ఏమవుతుంది చూడండి, స్మజ్ అయిపోతుంది. అవసరాన్ని బట్టి స్ట్రెంగ్త్ని ఎక్కువ తక్కువ చేసుకోవాల్సి ఉంటుంది, సరేనా. ఒకే నైంటీ అనేది అన్ని దగ్గరలో పనిచేయదు, అలా అని ఒకటే ఫార్టీ అనేది అన్ని దగ్గర అవసరాన్ని బట్టి. ఇప్పుడు నేను ఇలా చేశానంటే ఏమవుతుంది, స్కిన్ అనేది స్మజ్ అయిపోతుంది. జస్ట్ మీకు ఒక ఐడియా తెచ్చేందుకైతే నేను ట్రై చేస్తున్నాను. ఇలా ఇది స్కిన్ వర్క్ సంబంధించినటువంటి టెక్నిక్ అన్నమాట, సరేనా. స్కిన్ వర్క్ స్కిన్ వర్క్ ఇలానే చేశాను అనమాట. స్కిన్ వర్క్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే స్కిన్ వర్క్ అయితే మీకు అర్థమైంది. నెక్స్ట్ ఏంటంటే హెయిర్ వర్క్. హెయిర్ వర్క్ చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ఏదైతే స్మజ్ బ్రష్ ఉందో దాంతో మీరు ఇలా స్మజ్ చేసేయండి. ఇప్పుడు హెయిర్ లేయర్ అని కానీ స్మజ్ టూల్తో చేయకూడదు అని ఏం లేదు, దీంతో స్మజ్ చేయండి. స్మజ్ చేశాక ఎలా అంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రష్ సెట్టింగ్స్లో ఉన్నటువంటి ఆప్షన్స్లో చూద్దాం. అంతకంటే ముందు బ్రష్ కావాలి. ఆ బ్రష్ ఎలా ఉంటుంది, త్రీ డాటెడ్ బ్రష్ అనేది ఒకటి ఉంటుంది. నెంబర్ అనేది ట్రయాంగిల్స్ డాట్స్ అనేది ఉంటుంది, సరేనా.
బై డిఫాల్ట్గానే ఉంటాయండి ఇవి, సరేనా. సే స్పేసింగ్ అనేది వన్ పర్సెంట్ పెట్టుకోండి. షేప్ డైనమిక్స్లో పెన్ ప్రెజర్ అనేది ఆన్ చేసుకోండి. ఇప్పుడు స్ట్రెంగ్త్ అనేది maximum ninety ninety five as your comfort. ఇప్పుడు శాంపిల్ ఆల్ లేయర్స్ ఆల్రెడీ టిక్లో ఉంది కాబట్టి శాంపిల్ లేయర్స్ శాంపిల్ ఆల్ లేయర్స్లో ఉంది కాబట్టి నేను మీకు జస్ట్ చూపిస్తాను. నేను ఇలా అన్నాను అనుకోండి, ఇది ఏమవుతోంది, హెయిర్ అనేది స్మజ్ అయిపోతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో అడగండి, నేను దాని మీద అయితే ఒక వీడియో చేస్తాను, సరే. జస్ట్ చూడండి, నేను మీకు ఈ లేయర్స్ అన్నీ హైడ్ చేస్తున్నాను. ఓకే, శాంపిల్ ఆల్ లేయర్స్ అనేది పెట్టుకోవటం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఒరిజినల్ లేయర్ అనేది అలానే ఉంటుంది. ఇప్పుడు మనం చేసిన వర్క్ మాత్రం సపరేట్ లేయర్ కింద వస్తుంది. That's why ఏంటంటే శాంపిల్ ఆల్ లేయర్స్ అనేది ఎప్పుడు పెట్టుకోండి, సరేనా. ఆన్లో పెట్టుకోండి, ఒక సపరేట్ న్యూ లేయర్ తీసుకుని అందులో వర్క్ అయితే చేయండి. ఇది హెయిర్కి సంబంధించినటువంటి ఒక వర్క్ అన్నమాట. ఇంకా ఫేస్కి వచ్చేసరికి ఏముంది, స్కిన్ వర్క్ అయింది, హెయిర్ వర్క్ అయింది. హెయిర్ వర్క్లో కూడా ఏంటంటే హెయిర్ స్మజ్ చేసేసామా, నెక్స్ట్ ఏంటి, స్మజ్ అయితే అయింది, కానీ సపరేట్ హెయిర్ లైన్స్ అయితే కావాలి. దానికోసం ఒక న్యూ లేయర్ అయితే తీసుకోవాలి, బ్రష్ టూల్ బి షార్ట్కట్. ఇందులో కూడా ఏంటంటే థర్టీ ఫైవ్ నెంబర్ బ్రష్ అనేది ఒకటి ఉంటుందండి, థర్టీ ఫైవ్. బ్రష్ సెట్టింగ్స్కి వెళ్ళండి, షేప్ డైనమిక్స్ అలానే ఉంచండి, ట్రాన్స్ఫర్ అనేది యాజ్ your comfort ఆపేద్దాం, ఉన్నా పర్లేదు. ఇక్కడ స్పేసింగ్ అనేది వన్ పర్సెంట్ మాత్రమే ఉండాలి. ఇక్కడ స్మూతింగ్ అనేది తీసేద్దాం. ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు ఏముంది, మనకి హెయిర్ కలర్ అనేది వైట్ కావాలి, సరేనా. నేను జస్ట్ ఒక రఫ్ ఐడియా మీకు రావడం కోసం అయితే చెప్తున్నాను. చాలామందికి అసలు ఎన్ని స్టెప్లు ఉంటాయి, దేని తర్వాత ఏది చేస్తారనేది తెలియట్లేదు, వాళ్ళకి అర్థం కావాలని జస్ట్. నెక్స్ట్ ఏంటి, జస్ట్ హెయిర్ లైన్స్ అయితే డ్రా చేశాను, సరేనా. అలానే ఏంటంటే ఇక్కడ మనం పెట్టుకున్నటువంటి ఒపాసిటీ అనేది మెయిన్ అనమాట. అన్ని సందర్భాల్లో ఏంటంటే హండ్రెడ్ పెట్టుకోవాలని ఏం లేదు. నేను చివరికి వచ్చేసరికి ఇలా నేను పెట్టొచ్చు అనమాట, సరేనా. అలానే ఇక్కడికి వచ్చేసరికి నేను ఈ లైన్స్ అనేవి ఇలానే పెట్టుకున్నాను అనమాట.
ఈ లైన్స్ అయితే ఇలానే పెట్టుకున్నాను. ఈవెన్ చూడండి ఐబ్రోస్ కూడా ఇలా ఇదైతే పెట్టేసాము. ఈ లైన్స్ అయితే హెయిర్ లైన్స్ అయితే డ్రా చేస్తాం. స్కిన్ వర్క్ చేసాము, హెయిర్ స్మజ్ చేసాము. నెక్స్ట్ చిన్న చిన్న హెయిర్కి సంబంధించినటువంటి లైన్స్ డ్రా చేసేసాము. నెక్స్ట్ ఏముంది, స్కిన్ పరంగా కలర్స్ అప్లై చేయాలి. కలర్స్ అప్లై చేయాలంటే ఒక న్యూ లేయర్ తీసుకున్నాము. న్యూ లేయర్లో ఏంటంటే కంపల్సరీ బ్రష్ టూల్ తీసుకుంటాము. బ్రష్ టూల్లో బ్రష్ టూల్లో కూడా వన్ థర్టీ ఫోర్ నెంబర్ అనే బ్రష్ అనేది ఒకటి ఉంటుంది. టూ హెల్ప్ఫుల్ అన్నమాట. మీరు ఇక్కడ బ్రష్ ఇలా క్లిక్ చేశారనుకోండి, ఫోర్గ్రౌండ్ కలర్ ఇక్కడ ఆర్లో పెట్టుకోవాలి. Are means red. మీరు కంపల్సరీ దీన్ని ఇలా పెట్టుకొని మనకి ఈ కలర్స్ అనేవి ఉపయోగపడతాయండి. స్కిన్ పరంగా కలర్స్ కనుక మనం చెయ్యాలి అనుకుంటే ఆర్లో పెట్టుకోవాలి. ఈ కలర్స్ మాత్రమే ఫేస్ మీద అప్లై చేయాలి. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టేస్తాము ఓకే అని మీరు అనుకోకండి, అది బాగోదు. జస్ట్ మీకు ఐడియా రావటం కోసం అయితే నేను వీడియో చేసి పెడుతున్నాను. నేను చాలా టైం స్పెండ్ చేశాను ఈ పిక్ వెనుక. సరే, ఇక్కడ మోడ్ అనేది కలర్ పెట్టుకోండి, కలర్ కానీ సాఫ్ట్ లైట్ కానీ. సరే, సాఫ్ట్ లైట్ ఆల్సో వర్కింగ్. ఈ కలర్స్ అయితే ఇలా వస్తాయి. నేను ఈ కలర్స్ని కావాలంటే ఇలా హ్యూ అండ్ సాచురేషన్ ద్వారా మార్చి ఒకానొక కలర్ దగ్గర మస్తు ఉంటుందండి. సరేనా, నా నేను ఈ పిక్కి నేను కలర్స్ పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది నెక్స్ట్ స్టెప్ అనమాట కలర్స్ పరంగా. ఇప్పుడు I lashes ఉన్నాయి. ఈ ఐ ఐబ్రోలో ఉన్నటువంటి చిన్న చిన్న డాట్స్ కానీ స్మడ్జింగ్ అనేది అంతా దీని మీదనే అండి. ఏ brush sixty five number brush ద్వారా మాత్రమే చేస్తాం. ఇక్కడికి వచ్చేసరికి ట్రాన్స్ఫర్ అనేది ఆన్ ఉంది, దానివల్ల ఇది ఎంత చూడండి. ఇక్కడ ఫోర్ గ్రౌండ్ కలర్ నేను వైట్ తీసుకున్నాను. దీన్ని ఇమేజ్ని రొటేట్ చేసుకుంటూ చేయొచ్చు. ఇక్కడ కొంచెం వైట్ డాట్స్ అయితే పెట్టాను, వీటిని కూడా కొంచెం స్మచ్ చేసేస్తాను. ఎవరైనా చేయొచ్చా అంటే ఇలా చేయొచ్చా, బట్ కొంచెం పేషెన్స్ అయితే కావాలి. ఓకేనా? ఆపరేషన్ సింధూర్ అనే ఒక దాన్ని పెట్టి ప్రపంచానికి మన ఇండియా సత్తా ఏంటో తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి అండి. మన ఇండియన్ ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చేసి what you can do, you can go ahead, మీరు ముందుకెళ్ళండి, మీరు ఏం చేయగలుగుతారో చేసేయండి అని చెప్పేసి సైన్యానికి ఫుల్ పవర్స్ ఇచ్చిన ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి అండి. చూసారా, ఇక్కడ స్మజింగ్లో ప్రతి దాన్ని కూడా అబ్జర్వ్ చేయాలండి. ఏదో ఇలా ఒకసారి చేసాము స్మజింగ్ అయిపోయింది అనేది అయితే ఉండదు. మిగతా అంతా పేషెన్సీ మీదనే డిపెండ్ అయి ఉంటుందండి. పెద్ద కష్టమైన విషయం కాదు, బట్ ఏంటంటే చాలా పేషెన్సీ అనే దాని మీదే ఉంటుంది. మీరు ఎంత టైం పెడితే పిక్ అనేది అంత బాగా వస్తుంది అన్నమాట.
ఇంకా మీరు చేయాలంటే ఫిల్టర్లో ఉన్నటువంటి ఆయిల్ పెయింటింగ్ అనేది అప్లై చేసి ఇక్కడ సైన్ అనేది తీసేసారనుకోండి, తీసి క్లీన్లీనెస్ పెంచుకున్నారనుకోండి, దీని రిజల్ట్ అనేది కొంచెం డల్ అవ్వింది. కానీ ఏంటంటే ఇక్కడ మీరు చేసినటువంటి ఈ హెయిర్ వర్క్ అయితే చూడండి, ఆయిల్ పెయింటింగ్లా స్మూత్గా వచ్చింది కదా. మీరు ఆల్ట్ ఐఏఎం అంటే మ్యాచ్ కలర్ చెప్పేసి మీరు ఇందులో ఉన్నటువంటి లూమినెన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి కలర్ ఇంటెన్సిటీని కానీ పెంచుకోవచ్చు. మీరు ఆ టైప్ ఆఫ్ లుక్ కావాలి అని అనుకుంటే చూడండి, ఇక్కడికి వచ్చేసరికి మీరు స్మర్జ్ చేసింది స్మూత్గా మారింది. మీకు ఈ టైప్ ఆఫ్ లుక్ కావాలంటే ఇలా చేయండి, సరేనా? నాకు ఇది అవసరం లేదు. ఇలా ఏ పిక్నైనా మీకు నచ్చిన విధంగా చేయొచ్చండి. ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకు ఉన్నటువంటి ఎటువంటి డౌట్ అయినా photoshop పరంగా ఏ టు జెడ్ అండి, అది ఆల్బమ్ డిజైనింగ్ కావచ్చు, ఫోటో రీస్టోరేషన్ కావచ్చు, what ever, లేదు ఆయిల్ పెయింటింగ్ సంబంధించి కావచ్చు, స్కిన్ వర్కింగ్ కావచ్చు, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా photoshop పరంగా అడగండి. నేనైతే దాని మీద ఒక వీడియో చేసి పెడతాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. నేను మీ photoshop guru.